టూ టు త్రీ మంత్స్ ముందు మన దగ్గర వచ్చారండి వరంగల్ నుంచి. అప్పుడు పేషెంట్కి వైరల్ న్యూమోనియా వచ్చింది. సో ఇక్కడ బేసిక్ ట్రీట్మెంట్ అయింది. దాని తర్వాత ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఎక్కువైన కోసం యశోద సోమాజిగూడకు వచ్చారు. వచ్చిన రోజు చాలా కండిషన్ తగ్గింది, ఆక్సిజన్ అవసరం కూడా పెరిగింది. దానికోసం మనం ఇనిషియల్గా చిన్న వెంటిలేటర్లో ప్రయత్నం చేశాను. చిన్న వెంటిలేటర్లో మెయింటైన్ చేయట్లేదంటే కోసం పెద్ద వెంటిలేటర్లో మనం పెట్టానండి. బట్ అన్ఫార్చునేట్లీ పెద్ద వెంటిలేటర్ పెట్టిన తర్వాత కూడా బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదు. అందుకే ప్రోన్ వెంటిలేషన్ అంటే బోర్లో పెట్టే మనం ట్రీట్మెంట్ కూడా అక్కడ కంటిన్యూ చేశాను. అక్కడ చేసిన తర్వాత ఆ స్టేజ్లో మనకు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్మో కూడా అవసరం వచ్చింది. బట్ లక్కీలీ ఆ బోర్లో పెట్టిన తర్వాత మెల్లగా మెల్లగా ఆక్సిజన్ ఇంప్రూవ్ అయింది. తర్వాత ఆల్మోస్ట్ మన దగ్గర twenty fifteen to twenty days ఐసీయూలో ఉన్నారు. అప్పుడు చాలా ఇన్ఫెక్షన్స్ వచ్చింది, దాన్ని కూడా మనం కంట్రోల్ చేశాను. అది అన్నీ చేసిన తర్వాత మెల్లగా మెల్లగా లంగ్ కండిషన్ ఇంప్రూవ్ అయింది. తర్వాత వెంటిలేటర్ నుంచి బయటకు వచ్చారు. దాని తర్వాత ఆక్సిజన్ నుంచి కూడా బయటకు వచ్చారు. ఇప్పుడు two two to three months తర్వాత మీరే చూస్తున్నారు పేషెంట్ మంచిగా ఉన్నారు, ఆక్సిజన్ అవసరం కూడా ఏం లేదు. ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ దేనికోసం అంటే, ఇప్పుడు ఇంతకుముందు మన దగ్గర ఒకవేళ పేషెంట్ వెంటిలేటర్లో పోయింటే బయటకు వస్తారా లేదా అంటే మనకు చాలా డౌట్స్ ఉంది. దానికోసం ఆ అవేర్నెస్ లేకుండా కోసం చాలా పేషెంట్ వెంటిలేటర్ కూడా అవాయిడ్ చేస్తారు. బట్ వెంటిలేటర్ అంటే అది ఒక లైఫ్ సపోర్ట్ సిస్టమ్ అండి. ఇప్పుడు ఒకవేళ మీకు ఆక్సిజన్ లెవెల్ మెయింటైన్ అవ్వట్లేదంటే, న్యూమోనియా ఎక్కువ అయితే మనకు కావాలంటే వెంటిలేటర్లో పెట్టాలి. అట్లా వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా చాలా పేషెంట్ అట్లా బయటగా వస్తారు. ఇప్పుడు ఒకవేళ వెంటిలేటర్లో కూడా మనకు మెయింటైన్ చేయట్లేదంటే మనకు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్మో అంటే ఒక ఆప్షన్ ఉంది. ఇప్పుడు ఎట్లా మీకు కిడ్నీ ప్రాబ్లం ఉంటే మీకు యూరిన్ రావట్లేదంటే మీ డయాలసిస్లో పెడతారో, అట్లా మీ లంగ్స్ ఆక్సిజన్ ఇవ్వట్లేదంటే, లంగ్స్ చాలా ఖరాబ్ అయితే మీ వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా ఆక్సిజన్ ఇంప్రూవ్ అవ్వట్లేదంటే మన ఎక్మో అంటే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ సిస్టంలో కూడా మనం పెట్టొచ్చు. ఇప్పుడు ఒక పేషెంట్ మన దగ్గర అట్లే కరీంనగర్ కరీంనగర్ నుంచి మనకు ఫోన్ వచ్చింది, పేషెంట్ కండిషన్ వెంటిలేటర్లో కూడా ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదంటే మనకు ఫోన్ వచ్చింది. ఇమీడియట్గా మనం ఏం చేశానంటే అక్కడే వెళ్ళి ఆ పేషెంట్కు ఎక్మోలో పెట్టి మన దగ్గర షిఫ్ట్ చేసే, ఇప్పుడు షిఫ్ట్ చేసిన తర్వాత నాలుగైదు రోజుల తర్వాత ఎక్మో తీసేసాను. తర్వాత వెంటిలేటర్ నుంచి కూడా పేషెంట్ బయటకు వచ్చారు, ప్రాణ కూడా సేవ్ అయింది. సో ఇప్పుడు అట్లా advanced life support systems ECMOs అంటే చాలా నార్మల్గా నడుస్తుంది. బట్ దాని గురించి డాక్టర్స్ మధ్యలో కూడా అవేర్నెస్ అంత ఎక్కువ లేదు. నార్మల్గా మన మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే వెంటిలేటర్లో మెయింటైన్ అవ్వట్లేదంటే అక్కడే స్టాప్ స్టాప్ చేస్తారు ఫర్దర్ ట్రీట్మెంట్. బట్ అట్లా కాదు. ఇప్పుడు ఎక్మో అంటే ఇట్లా పెడితే మన పేషెంట్ సర్వైవల్ ఎక్కువ చేయొచ్చు. చాలా పేషెంట్ కూడా ఎక్మో నుంచి బయటకు వస్తారు, నార్మల్ లైఫ్ నార్మల్ లైఫ్కి రిటర్న్ అవ్వచ్చు. తర్వాత ఇప్పుడు ఫర్దర్ అడ్వాన్స్డ్ ఏమైందంటే ఇప్పుడు రీసెంట్గా మన దగ్గర ఒక చిన్న బాబు కూడా వచ్చారు.
పాయిజనింగ్ తర్వాత లంగ్ ఫైబ్రోసిస్ వచ్చింది. సో ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ బాబు, ఆ పేషెంట్కి ఏమైందంటే ఎక్మో పెట్టిన తర్వాత కూడా లంగ్ కండిషన్ ఇంప్రూవ్ అవ్వట్లేదు. సో మనం ఏం చేశానంటే వరల్డ్ యంగెస్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది ఆ patient. So meaning twelve year old పేషెంట్కి మొత్తం లంగ్స్ రీప్లేస్ చేసే ఇప్పుడు మంచి మంచి ఉంటారు. సో ఇప్పుడు అట్లా చాలా అడ్వాన్స్డ్ అయింది మన critical care or pulmonary services. ఇప్పుడు మీకు వెంటిలేటర్లో మెయింటైన్ అవ్వట్లేదంటే మనం ఎక్మో చేయొచ్చు. ఎక్మోలో కూడా మీకు ఎక్మో నుంచి కూడా మీరు బయటకు రావడం ఇబ్బంది ఉంటే లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా రొటీన్గా జరుగుతుంది. బట్ దీని గురించి పేషెంట్ మధ్యలో తర్వాత ట్రీటింగ్ డాక్టర్స్ మధ్యలో కూడా అవేర్నెస్ ఉండాలి. ఆ కరెక్ట్ టైంలో ఈ అన్ని సర్వీసెస్ మనం చేయట్లేదంటే డెఫినెట్గా మన అవుట్కమ్ ఇంప్రూవ్ చేయడం ఛాన్సెస్ తగ్గుతుంది. సో కరెక్ట్ టైంలో ఐడెంటిఫై చేయాలి, ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా అడ్వాన్స్డ్ కేర్ తీసుకోవాలి. అట్లా తీసుకుంటే ఇప్పుడు మీ ముందే ఉన్నారు, ఇప్పుడు కరెక్ట్ టైంలో మన దగ్గర వచ్చారు, అందుకే ఇప్పుడు పేషెంట్కి మంచి అయింది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఐసీయూలో ఉన్నారు. దాని తర్వాత కూడా ఇప్పుడు మీరు చూస్తే మీకు అట్లా కూడా ఏం డెఫిసిట్స్ ఉండొద్దు. పేషెంట్ నార్మల్ పని చేస్తున్నారు, అన్ని పని చేస్తున్నారు, వితౌట్ ఆక్సిజన్ కూడా ఉంటారు. సో ఈ ప్రెస్ మీట్ బేసిక్లీ ఈ అవేర్నెస్ కోసమే. Advanced pulmonary and critical care services ఉంది మన యశోద సోమాజిగూడలో రొటీన్గా జరుగుతుంది. Or ECMO lung transplantation services కూడా ఉంది. సో ఇప్పుడు ఎవరికైనా లంగ్స్ అంత బ్యాడ్ అయితే ఈ అడ్వాన్స్ ఫెసిలిటీస్ నుంచి మన పేషెంట్కి మంచి లైఫ్ కూడా ఇవ్వచ్చు.
స్టార్ట్ చేయమంటారా? లేదు లేదు, పేషెంట్ అక్కడ ఉన్నారు.
ఏ ప్రాబ్లం వచ్చింది హాస్పిటల్ పోయారు, ఆ ప్రాబ్లమ్ని వాళ్ళు ఎట్లా సాల్వ్ చేశారు?
నాకు జ్వరం వచ్చింది.